Okay, good evening all of you. చెప్పాలందరూ గుడ్ ఈవినింగ్ అన్నప్పుడు మీరందరూ దసరా సాంస్కృతిక ఉత్సవాల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. దీన్ని ఆర్గనైజ్ చేసినటువంటి సంస్థలు చాలా ఉన్నాయి. ఒక్క ఈవెంట్ కనుక చేయాలి అనుకుంటే దాని వెనక ఎంతో కృషి ఉంటుంది. ఎంతోమంది ఎన్నో రాత్రులు కష్టపడి మిమ్మల్ని అందరినీ ఇక్కడ గ్యాదర్ చేసి ఈ విధమైన సంస్కృతి ఉత్సవాలని ప్రజలందరికీ కూడా తెలియజేయాలనే విషయంతో మనకి ముఖ్యంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరూ కూడా చూస్తూ ఉన్నాము. మరి ముఖ్యంగా మహిళా సాధికారత ఇక్కడ ఉన్నది అంతా కూడా ముఖ్యంగా మహిళా సాధికారత అనేది కనబడుతుంది. అందరూ కూడా కాలేజీ ప్రిన్సిపల్స్, అలాగే సమాజంలో పౌర సమాజంలో ఎన్నో రకాలుగా సేవను అందిస్తూ ముందుకు నడుచుకుంటున్న సంస్థలు ఉన్నాయి. అదేవిధంగా మనకి ఈ ముఖ్యంగా మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంతో మేము ఎంతో కాలం నుంచి ఎటువంటి ప్రోగ్రాం జరిపినా కూడా ముఖ్యంగా ఏది సంస్కృతి ఉత్సవం చేసినా దానికి తెలియజేపరిచేది ఏంటంటే దానికి వెనకాల సైంటిఫిక్ రీజన్ ఉందా లేదా, లేదంటే సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ ఉన్నాయా లేదా, లేదంటే మనం చేసే పని దాని యొక్క విశిష్టత ఏ విధంగా ఉంటుంది అనేది ముఖ్యంగా సమాజానికి తెలియపరచడానికి అవిరామంగా కృషి చేసే ఈ యొక్క అన్ని సంస్థలకు కూడా నేను ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను madam. Thank you very much to gather the all the school student, college students అందరినీ కూడా ఇక్కడ గ్యాదర్ చేసి ఇటువంటి దాని మీద అవేర్నెస్ తీసుకురావడం అనేది చాలా అత్యంత అద్భుతకరమైన విషయం ఇక్కడ చూస్తూ ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా మనకి చూసినట్టయితే మన థీమ్ హింసారహిత సమాజము, పర్యావరణ పరిరక్షణ అనేది చూస్తే మనకి హింసారహిత సమాజము గురించి మరి ముఖ్యంగా చూసినట్టయితే కనుక ప్రపంచ దేశాలలో జరిగే యుద్ధాలు, ఉక్రెయిన్ కానీ గాజా యుద్ధాలు కానీ, లేకపోతే ఇలా జరిగే ప్రతి యుద్ధము కూడా హింసాత్మకమైనదే. అది ఆధిపత్యం, మనుషుల యొక్క ఆధిపత్యం కోసం జరిగే యుద్ధాలు ప్రకృతిని ఎంతగా క్షీణింపజేస్తున్నాయి అనేది కనుక మనకి కొన్ని కొన్ని లెక్కలు తీసుకునేటట్టయితే కనుక ఎన్నో రకాలైన సహజ సంపదలను కోల్పోతూ ఉన్నాము, ఎన్నో రకాలైన జీవులను కోల్పోతున్నాము, అలాగే ఎంతోమంది మనుషులను కోల్పోతూ ఉన్నాము. అంటే యాక్చువల్గా మనం చూసే యుద్ధాలు అన్నీ కూడా చూసినట్టయితే మనుషులతో పాటు అనేక జీవులు, అలాగే నేచర్ ఏదైతే ఉందో ఆ నేచురల్ రిసోర్సెస్ అన్నీ కూడా పూర్తిగా నష్టపోతూ ఉన్నాయి. మనం వరల్డ్ వార్ 2లో చూసినట్టుగానే ఎగైన్ ఇప్పుడు జరిగే ఈ యుద్ధాల వలన కూడా ప్రపంచంలో జరిగే యుద్ధాలు అనేది హింసాయుతమైన దారుణాలన్నీ జరుగుతూ ఉన్నాయి. అది ఎందుకు జరుగుతుందంటే ఓన్లీ ఆధిపత్య పోరు కొరకే జరుగుతూ ఉన్నాయి. రెండోది మనకి దేశంలో కనుక చూసుకునేటట్టయితే ప్రతి దేశంలో కూడా హింసాయుతమైన వాటిని కట్టుదిట్టం చేయడానికి ఎన్నో రకాలైన చట్టాలు వచ్చినప్పటికీ కూడా మరి ముఖ్యంగా ప్రతి హింసాయుత ధోరణిని ప్రశ్నించగలిగే గొంతు మనకు ముందు ఉండేటట్టయితే కనుక ఈ హింసాయుత ధోరణులు అనేవి జరగకుండా ఉంటాయి. దానిలో మీరందరూ కూడా ప్రత్యక్షంగా మీరు అందరూ పాల్గొనాలి. మనకు చూపించిన రెండు థీమ్స్, ఒకటి డ్రగ్ ఎడిక్షను, రెండోదేమో ఇండిపెండెంట్. దీని మీద కూడా మనం చూసినట్టయితే మన ప్రతి ఒక్కది అంటే మనకు కోపం వస్తే ఏదో ఒకటి పగలగొడతా ఉంటాం, మనకు కొంచెం మనం అనుకున్నది జరగకపోతే పక్కనున్న చెట్లను ఎట్లను కొడతా ఉంటాం. ఇలాగ మనకి చిన్న చిన్న వచ్చిన ఉద్వేగాలను బట్టి మనం ప్రవర్తించే ప్రవర్తన ముఖ్యంగా పర్యావరణం మీద ఉంటా ఉంటుంది. అటువంటివి జరగకుండా ప్రతి ఒక్క ఇండిపెండెంట్గా కూడా చూసుకోవాల్సిన నెసెసిటీ ఉంది. కాబట్టి హింసారహిత సమాజానికి ముఖ్యంగా పౌర సమాజంలో మీ యొక్క రోల్ ఏంటి అనేది కనుక మీరు ఆలోచించుకునేటట్టయితే కనుక ప్రతి విద్యార్థి ముఖ్యంగా రానున్న తరానికి ఈరోజు మనం చూసిన ప్రతి ఒక్క నేచర్లో ఏమైతే ఉంటాయో అవన్నిటినీ కూడా మన రానున్న తరం కూడా చూడాలి అని అనుకునేటట్టు కనుక అయితే మనము ముఖ్యంగా హింసారహిత సమాజాన్ని స్థాపించినప్పుడు మాత్రమే పర్యావరణ పరిరక్షణని స్థాపించుకోగలుగుతాము, పర్యావరణ పరిరక్షణ చేసుకోగలుగుతాము. ఆ బాధ్యత ముఖ్యంగా యువతరం మీద ఉంటుంది. కాబట్టి మరి ప్రతి యువత కూడా ఈ విషయాన్ని సంగ్రహించి ముందుకు నడుచుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.